డబ్బు ఉన్నా లేకపోయినా నేను పడకూడదు అనుకున్నా.
అంటే ఈ 12, 13 ఏళ్ళు, 2012, 2013 మీ లాస్ట్ ఫిల్మ్.
అవును.
ఈ 12, 13 ఏళ్ళు అసలు మీరు సినిమాకి దూరంగా ఎందుకున్నారండి?
విభజనేనండి, ఆంధ్రప్రదేశ్ విభజనే నేను డెఫినెట్గా పక్కా పోవటానికి రీజను. ఆ ప్రాంతానికి అన్యాయం జరిగిందనే భావం. ఎందుకంటే ఒక క్యాపిటల్ సిటీ లేదు, ఒక చెప్పుకోదగ్గ ఇన్స్టిట్యూషన్స్ లేవు, ఓన్లీ వ్యవసాయాధార రాష్ట్రం అది. అందులో పైనుంచి నీళ్ళు వస్తాయి, నీళ్ళు రావు, పైనుంచి మురికి వస్తుంది. ఆ మురికిని తట్టుకొని ఆ మురికి మళ్ళీ ఇదే మంచినీళ్ళలోకి వెళ్ళి మళ్ళీ ఆ నీళ్ళు తాగాల్సింది ఆ ప్రాంతం ప్రజలు. రకరకాల రాజకీయ ప్రయోజనాల కోసం రెండు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పెడతారు రాజకీయ నాయకులు. ఇలాంటివి నాకు కొంచెం ఇబ్బంది అనిపించి నేను అలా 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 రాజకీయాల్లో ఉన్నానని అనుకొని అలా దూరంగా వెళ్ళటం వల్ల అనుకోవటం సహజం, ఎవరైనా అనుకుంటాం.
అనుకోవడం ఏంటి?
శివాజీ రేపు పొద్దున పాలిటిక్స్లో పదవులు ఇవన్నీ చాలా చాలా ఊహించుకుంటుంటారు, భలే మాట్లాడతాడు, దైవసాక్షిగా నా వెనకాల స్వామి ఉన్నాడు. నేను ఏనాడు ఊహించలేదు, ఆలోచించలేదు. నా దగ్గర ఉన్న డబ్బులకి ఈ రోజుల్లో నేను పార్టిసిపేట్ చేయలేనేమో అనే భావం నాకు కూడా ఉంది. సో రియాలిటీకి దగ్గరగా ఉండాలనుకున్నాను. ఫైట్ చేద్దాం, మనకున్న సమస్య, మనకి ప్రజలకున్న సమస్యలకి ఒక గొంతులాగా మారదాం అనుకుని వెళ్ళినటువంటి ఒక సందర్భం అండి అది. ఆ సందర్భంలో వ్యక్తిగతంగా నేను చాలా కోల్పోయాను ప్రొఫెషనల్గా.
మరి సినిమాలు చేయకపోతే అంతేగా,
అంతే కదా, అదే కదా నా ఆదాయ మార్గం, అది కోల్పోయాను. కోల్పోయినా నేను ఎక్కడా కూడా ఎవరి దగ్గర చేయి చాపలేదు. ఎవరన్నా ఇస్తాము ఇంత పెద్ద పని చేస్తున్నా కదా, అమెరికా చాలా బయట నుంచి చాలామంది కాల్స్ చేసేవాళ్ళు, అకౌంట్ నెంబర్ పంపమని. అయ్యో thanks అండి, వద్దండి, మీరు ఎన్జిఓలు చాలా ఉన్నాయి వాళ్ళకి ఇవ్వండి అనేవాడిని.
కానీ మీరు దాన్ని కూడా మీరు పూర్తిగా వ్యక్తిగతంగా దాన్ని ఏ రకంగానూ అడ్వాంటేజ్ తీసుకోలేదు.
అంటే అండి,
అంటే ఇప్పుడు మీరు దేని గురించి అయితే పోరాడారో ఓకే, అందరికీ తెలిసిన విషయమే. మీరు బని వేసుకున్న బనీని కూడా అదే కలర్
అయ్యో దానికి దీనికి సంబంధం లేదండి.
లేదా? అంటే నేను అనేది మీరు ఈ రోజున పవర్లో మీరు పదవులు కానీ, ఒక అధికారం కానీ, లేకపోతే ఒక ఎమ్మెల్యే టికెట్, లేకపోతే ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో, అది చాలా సర్వసాధారణమైన కోరిక, అదేమి పెద్ద దురాశ కాదు. దానికి కూడా మీరు దూరంగా ఉన్నారే.
అంటే నేనే పదవి ఆశించలేదు అంటున్నారు అంతే కదా?
అంతే కదా.
నేను ఆశిస్తే అది స్వార్థం, వాళ్ళు ఇస్తే అది గౌరవం. నాకు పర్వాలేదు, పర్వాలేదు.
అడగందే అమ్మాయినే పెట్టదు, ఇది కూడా ఉందిగా.
అమ్మ పెట్టకపోతే ఏమవుద్ది?
అమ్మాయి గమనించి పెడుతుంది.
పెడితే పెడుతుంది, లేకపోతే లేదు.
చూద్దాం, వెయిట్ చేద్దాం, పేషెన్స్. నాకు అదే నేర్పింది బిగ్ బాస్. నేను ఇక్కడ ఉండటం వల్ల ఇబ్బంది అని నేను ఫీల్ అవ్వట్లేదు. నాకేం ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా అసలు గౌరవంగానే ఉంది ఇక్కడ నాకు. కానీ నేనేమంటానంటే ప్రాంతాలు విడిపోయిన తర్వాత లోకల్ టాలెంట్ రావాలి అని అంటే అక్కడి నుంచి ఇక్కడికి వస్తే నాన్ లోకల్ ఎన్ని చెప్పిన ఇక్కడ ఉండాలంటే హైదరాబాద్ లాంటి సిటీలో ఉండాలంటే పిల్లలు 50,000 అన్నా కావాలి నెలకి
ఈజీగా.
వీటి కోసం ప్రయత్నాలు చేసి అది డైరెక్టరో, రైటరో, కెమెరా, ఎనీ డిపార్ట్మెంట్, ఎనీ డిపార్ట్మెంట్.
ఏది రీజనబుల్గా అవును,
అది లేనప్పుడు ఆ ప్రాంతంలో పిల్లలకి సహజంగానే మనకి ఖర్చు పెట్టి పోయి చేయాలనంటే జరగని పరిస్థితుల్లో ఇదే పోల్చుకుంటే విజయవాడలో కనుకైతే ఒక 20,000లో సరిపోద్ది,
లోకల్ కింద వస్తుంది కదా,
లోకల్ కింద. సో అక్కడ కూడా స్టార్ట్ అవుతుంది పరిశ్రమ, అంటే ఇంకా ఎక్కువ సినిమాలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు ఏమైంది, అక్కడ ఆర్టిస్టులు ఇక్కడ ఆర్టిస్టులు అందరూ కలిస్తే ఇంకా పెద్ద ఇండస్ట్రీ.
దానికి అవకాశం ఉందనుకుంటున్నారండి మీరు?
చేయకపోతే ఆ ప్రాంతానికి అన్యాయం చేసినట్టే ప్రభుత్వాలు ఖచ్చితంగా.
ఇప్పటికి నంది అవార్డులు ప్రకటించలేదండి, గత ప్రభుత్వం ఇవ్వలేదండి, ఇప్పటికి ఇవ్వలేదు సార్.
సరే సార్, అదే నేనేమంటున్నానంటే ఇక్కడ ఏమైపోయిందంటండి, ప్రభుత్వాలకి పరిశ్రమ ప్రైవేట్ వాళ్ళది అనుకుంటున్నారు.
బ్రహ్మాండం, బ్రహ్మాండం, మంచి మాట.
పరిశ్రమ ప్రైవేటుది కాదండి, పరిశ్రమ ప్రభుత్వానికి. ప్రభుత్వానికి దగ్గరకు వచ్చి ప్రైవేటు వ్యక్తులు సినిమా నిర్మాణాలు చేస్తారు. ఇవాళ ఒకడొస్తాడు, వాడు పోతాడు, ఇంకోడు వస్తాడు, వందల మంది వస్తుంటారు, చేస్తుంటారు, పోతుంటారు. ఇది ఒక నిరంతర ప్రక్రియ. కానీ ఆ పరిశ్రమ అనేది ప్రభుత్వానికి కాబట్టి మీ దగ్గరికి వచ్చి టికెట్లు అడుగుతున్నాం. ఒక 100 రూపాయలు 50 రూపాయలు చిప్స్ ప్యాకెట్, 40 గ్రాములు చిప్స్ వేసేసి వాడు 100 రూపాయలు అని చెప్తున్నాడు.
అవును అవును,
ఉంటున్నామా లేదా? వాడు ఏమైనా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుంటున్నాడు 50 రూపాయలని తీసుకుంటున్నాడా?
లేదు.
ఒక చిప్స్ లేసిన చిప్స్ ప్యాకెట్ 50 రూపాయలు 100 రూపాయలు కొంచెం సైజు పెరిగితే
అవును, బట్
మేము టికెట్ నీ దగ్గర పెంచుకోవాలంటే ప్రభు నీది పరిశ్రమ.
పర్మిషన్ తీసుకుంటాం.
ఫస్ట్ నేను అన్ని గవర్నమెంట్లో చూశానండి, సినిమా వాళ్ళంటే ఏదో దొబ్బేయటానికి వస్తున్నారు అన్నట్టు చూస్తారు ప్రభుత్వాలు. ల్యాండ్లు, what the hell, దొంగలుగా ఎందుకు చూస్తున్నారు? ఏ పరిశ్రమకి ఎన్ని వేల కోట్లు ఇచ్చారు మీరు? గూగుల్కి ఎంత ఇచ్చారు ఇక్కడ ల్యాండ్లు? ప్రైవేట్ రూపాయికి ఎకరం జిఎంఆర్కి 5,000 ఎకరాలు ఇచ్చారు ఇక్కడ.
అవును,
పార్కింగ్ పెట్టుకోవాలని డబ్బులు ఫీజు చేయాలి నేను, ప్రజల సొమ్ముది. పార్కింగ్కి దాంట్లో కొత్తగా వచ్చేది ఏం లేదు, పోయేదేం లేదు. 350 ఉన్నది ఈ సంవత్సరం, గత సంవత్సరం నుంచి ఫస్ట్లో 350 రూపాయలు ఉండేది రోజంతా పెట్టుకుంది, వాళ్ళు 700.
డబుల్ the rate పెంచుతారు.
ప్రభుత్వం పర్మిషన్ అవసరంలా,
ఇక్కడ సినిమా వాళ్ళు ఏం చేసినా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి.
ఎందుకంటే పరిశ్రమ నీది.
పరిశ్రమ ప్రభుత్వాన్ని బాస్.
బట్ ప్రభుత్వాలు అంత కన్సర్న్ గా ఉన్నాయంటే సినిమా ఇండస్ట్రీ
తెలియదు ఎందుకో మరి నాకు ఆ సూత్రం ఏంటో తెలియలేదు.
ఆ వ్యత్యాసం ఎందుకన్నా
నాకు అర్థం కాలేదు. ఇప్పుడు వెళ్ళలేదు అని అనుకుంటారు వీళ్ళు, వెళ్తే మీరేం చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాలైంది? 10 సంవత్సరాలైంది ఆంధ్రప్రదేశ్ ఏర్పడి.
అవును.
మీరు ప్రభుత్వం పరిశ్రమ తాలూకు ఏం చేశారు? మీరు ఏ ప్రభుత్వం ఉన్నా హైదరాబాద్కి బ్రాండ్ ఎలా క్రియేట్ అయింది? మీరు తీసుకొచ్చిన సాఫ్ట్వేర్ కంపెనీలకి పరిశ్రమ తోడయ్యి నైట్ లైఫ్ స్టార్ట్ అయ్యి క్లబ్బింగ్ పబ్బింగ్ స్టార్ట్ అయ్యి అలా ఒక చిత్ర పరిశ్రమ హైదరాబాద్లో ఐఫా అవార్డ్స్, హైదరాబాద్లో ఆ అవార్డ్స్, హైదరాబాద్లో ఈ అవార్డ్స్, ఏది బ్రాండ్ అయింది ఇప్పుడు?
Hyderabad.
There you are.
International children film festivals, film festivals ఒకటి కాదు కదా.
ఎలా? ఎలా
సినిమా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.